తాత్సారం చేస్తున్నారు, మంత్రులకు శాఖలు ఎందుకు కేటాయించడం లేదు, ఇతర పార్టీలకు సంబంధించి ఇండ్లల్లోకి వెళ్ళి మరి ఎందుకు మా పార్టీలోకి రావాలంటూ కూడా ఆహ్వానిస్తున్నారు అనేది కూడా ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎంతైనా ఉంది. రైట్, ఇక ఒక ప్రధానమైన అంశాన్ని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మీరు చూడండి ఒకసారి తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే, మియాపూర్లో ప్రభుత్వ భూమి కబ్జా, భూమి ఫ్రీ అంటూ వీడియో వైరల్, ఆక్రమించేందుకు వచ్చిన 2000 మంది, పోలీసులపై రాళ్ల దాడి, స్పందించిన ఆర్ఎస్పీ అంటూ కూడా ఇక్కడ ఒక అంశాన్ని చూస్తారు. దాని తర్వాత ఇంకొక అంశం చూపెడతాం. తుంగతుర్తిలో ఇసుక దందాలు, ఎమ్మెల్యే హస్తముందని ఆరోపణలు, మంత్రి అండదండతోనేనని వార్తలు, వరుస కథనాలతో కదిలిన అధికారులు, ఇసుక రవాణా నిలిపివేసిన మూట. నెక్స్ట్ ఇగో ఇక్కడ చూడండి, సమ్మెకు పిలుపునిచ్చిన జూడాలు, జీతాలు లేవని ఆందోళన అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూశారు. దాని తర్వాత కొల్లాపూర్లో రాక్షస పాలన అంటూ కూడా చూడొచ్చు. ఈశ్వరమ్మకు అండగా బీఆర్ఎస్, నిందితులను కఠినంగా శిక్షించాలి, ఇక 50 లక్షల పరిహారం ఇవ్వాలి, శివ పేరు చెప్తే శివమ్మగా ఎలా కేసు రిజిస్టర్ చేస్తారు, ఈశ్వరమ్మ పిల్లలను చదివించాలి, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ ఒక అంశాన్ని చూస్తాం. దాని తర్వాత మరో అంశాన్ని మీకు చూపెడతా. హోంమంత్రి విషయంలో ఏం జరిగింది, కేంద్ర మంత్రి నీట్గా నిలదీయండి, నిట్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం పలు విద్యార్థి యువజన సంఘాలు కాచిగూడలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి వద్ద ఆందోళన దిగాయి. వారిని అడ్డుకున్న పోలీసులు విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు అంటూ ఇంకొక వార్తను చూస్తారు. ఇక ఇక్కడ కూడా తమకు రెగ్యులర్గా స్టైఫండ్ ఇవ్వడంతో పాటు ఉస్మానియా దవాఖానకు కొత్త భవనం నిర్మించాలని డిమాండ్ చేస్తూ సికింద్రాబాద్ గాంధీ దవాఖానాలో జూనియర్ డాక్టర్లు శనివారం కండ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. తమ సమస్యలు తక్షణం పరిష్కరించాలని, లేదంటే అత్యవసర సేవలు మినహా అన్ని సేవలను నిలిపివేస్తామంటూ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించారు జూడాలు అంటూ కూడా ఇక్కడ అంశాన్ని చూశారు. సరే, ఎందుకు ఈ అంశాలన్నింటినీ కూడా చెప్పినా అంటే, రాష్ట్రంలో మీరు చాలా క్లియర్గా చూడాల్సిన ఎపిసోడ్ ఇప్పుడు ఇది. ఇంత జరుగుతూ ఉన్నా రాష్ట్రానికి